రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఈ అరాచకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తీగ లాగితే డొంకలన్నీ కూడా కదులుతున్నాయి. ముఖ్యంగా విశాఖ కేంద్రంగానే ఈ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో భారీ ఎత్తున సరోగసి పేరుతో పిల్లల విక్రయాలన్నీ కూడా జరిగాయి. అయితే ఇందులో కొత్త కోణం కూడా వెలుగు చూసింది. ఏదైతే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆంధ్ర మెడికల్ కాలేజ్, విశాఖలో ఉన్నటువంటి కేజీహెచ్కి హాస్పిటల్ వెనకాల ఉన్నటువంటి ఆంధ్ర మెడికల్ కాలేజ్, ఈ కాలేజీలోనే డాక్టర్ నమ్రత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్లో ఇక్కడ చదువుకుంది. ఈవిడతో పాటు ప్రస్తుతం ఈ విశాఖ కేజీహెచ్లోనే ఏఎంసీలోనే చదువుకున్నటువంటి ఎవరైతే డాక్టర్ రవి, అదేవిధంగా ఉషాదేవి, విద్యులత, ఈ ముగ్గురు కూడా నమ్రతతో పాటే బ్యాచ్మేట్స్గా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ నమ్రత తన బ్యాచ్మేట్స్నే వాళ్ళందరినీ కూడా స్నేహం పెట్టుకుని స్నేహం వాళ్ళ స్నేహం ముసుగులో ఈ విధంగా ఇటువంటి అరాచకాలన్నిటి కూడా పాల్పడుతున్నట్టు తెలుస్తుంది. ఏదైతే ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా ఒక బిడ్డను వాళ్ళు పుట్టినటువంటి బిడ్డగా చెప్పేసి ముప్పై నుండి అరవై లక్షల వరకు కూడా వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్ చేసిన ఘటనతో ఈ విషయం అంతా కూడా వెలుగు చూసింది. ప్రస్తుతానికైతే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ ఎవరైతే ఈ నమ్రతతో పాటు డాక్టర్ నమ్రతతో పాటు చదువుకున్నారో వారి పాత్ర మీద కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. దాంతోపాటు రీసెంట్గా పట్టుబడినటువంటి ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేసినటువంటి ముగ్గురు డాక్టర్లు, డాక్టర్ రవి, అదేవిధంగా ఉషాదేవి, విద్యులత, ఈ ముగ్గురు పాత్ర మీద కూడా ప్రస్తుతం పోలీసులు అనేక దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళ యొక్క కాల్ డేటా అవ్వచ్చు, వాళ్ళ చేసినటువంటి ట్రాన్సాక్షన్స్, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా చెక్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం ఈ కేసులో మరిన్ని అప్డేట్స్ కూడా జరుగుతున్నాయి. ఏదైతే సిబిఐ, ఈడీ ఇవి కూడా ఎంట్రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇందులో చాలా వరకు వైద్యుల పాత్ర ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కేవలం వైద్యులు వాళ్ళ బ్యాచ్మేట్సే కాకుండా ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది, నర్సుల పాత్ర మీద కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ కేంద్రంగా నడుస్తున్నటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఇది రెండు వేల ఇరవై మూడులోనే దీని యొక్క లైసెన్స్ పూర్తి అయిపోయినప్పటికీ రెండు సంవత్సరాలుగా గుట్టు చప్పుడు కాకుండా భారీ ఎత్తున ఇక్కడ సరోగసి సేవలన్నీ కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇంత జరుగుతున్నా సరే మరి విశాఖపట్నంకి చెందినటువంటి జిల్లా వైద్య ఆరోగ్య అధికారులు ఎందుకు దీని మీద దృష్టి పెట్టలేకపోయారు, మరి వాళ్ళకి ఎందుకు అంత నెగ్లిజెన్స్ కనిపించింది అనేది కూడా ఆ పాత్రల మీద కూడా ప్రస్తుతానికి అయితే అధికారులు విచారించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి పోలీసులు అయితే పలువురిని అరెస్ట్ చేయడం జరిగింది. మరికొన్ని అరెస్టులు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. తీగలాగితే డొంకలన్నీ కూడా కదులుతున్నాయి. మొదటి నుంచి కూడా ఈ కేజీహెచ్లో ఎవరైతే ఈ ముగ్గురు డాక్టర్లు కూడా కేజీహెచ్లో పనిచేస్తూ ఎక్కడి నుంచి ఆ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో తర్వాత పార్ట్ టైంగా అక్కడ చేసుకుంటూ, అంటే దీన్ని పార్ట్ టైంగా కేజీహెచ్లో ఉద్యోగాన్ని పార్ట్ టైం చేసుకుంటూ దాన్నే మెయిన్ టైం ఉద్యోగంగా ఎంచుకున్నారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో సరోగసి అన్నిటికీ ఖచ్చితంగా ఒక పిల్లల డాక్టరు, అదేవిధంగా మత్తు ఇంజక్షన్లు ఇచ్చేటువంటి డాక్టర్ రవికుమార్, ఇలాంటి అన్ని కేటగిరీల్లో ఎవరైతే అవసరమైనాయో అలాంటి వాళ్ళందరినీ కూడా తన గ్రిప్పులో పెట్టుకొని ఈ ముసుగులో ఈ దందా అంతా కూడా నిర్వహిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ప్రస్తుతానికి అయితే విశాఖ కేజీహెచ్కు ఇదొక మాయని మచ్చ లాంటిది. ఎందుకంటే ఇది ఆరోగ్య ప్రదాయిని కేజీహెచ్, అంతేకాకుండా ఏఎంసీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ కూడా వంద సంవత్సరాల సెలబ్రేషన్స్ కూడా జరుపుకున్నాయి. ఇలాంటి సెలబ్రేషన్ చేసుకున్నటువంటి ఎంతో గొప్ప గొప్ప వైద్యులను అందించినటువంటి ఈ ఏఎంసీ కూడా ప్రస్తుతం వీళ్ళు చేసినటువంటి ఈ పని వల్ల ప్రస్తుతం వైద్య రంగానికే మచ్చ తెచ్చినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి దీని మీద అధికారులు ఏ విధంగా లోతైన దర్యాప్తు చేస్తారనేది కూడా చూడాలి. ఇప్పటికే అయితే ప్రస్తుతానికి ముగ్గురు డాక్టర్లను ఎవరైతే డాక్టర్ రవికుమార్, అదేవిధంగా ఉషాదేవిని ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కేజీహెచ్లో పనిచేస్తున్నారు. తర్వాత విద్యుల్లత కూడా శ్రీకాకుళంలో పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే NTv చేతికి కూడా ప్రస్తుతానికి ఆ బ్యాచ్కి సంబంధించినటువంటి ఎవరైతే నమ్రత ఉందో ఆ డాక్టర్ నమ్రత ఆ ఫొటోస్ కూడా మనకి వచ్చి రావడం జరిగింది. తర్వాత వాళ్ళ బ్యాచ్మేట్స్ అందరిని కూడా పోలీసులు మరి ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని మంది కొంతమంది ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసినట్టు తెలుస్తుంది. దీంతో పోలీసుల అనుమానాలు కూడా బలపడుతున్నాయి. మరి లోతైన విచారణ జరిపితే దీని వెనక ఉన్నటువంటి అసలు ముఠా కూడా ఇంకా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో Chiranjeevi, NTv, Andhra medical college నుంచి.